అరే చంటి, నాకు చిన్న డౌట్ రా.
ఏం డౌట్ గుండు మామ? అడుగు అడుగు.
మన బట్టల మీద మరకలైతే అలాగే ఉండిపోతాయి. ఏ సర్పు ఏ సబ్బుతో పిండినా అలాగే ఉండిపోతాయి.
అయితే?
ఏ సినిమాలో చూసినా దయ్యాలకు తెల్ల బట్టలు ఉంటాయి కదా, అంటే బయట కూడా అలాగే ఉంటాయి కావచ్చు కదా. మరి ఆ బట్టల్ని ఏ సర్పు ఏ సబ్బుతో ఉతుకుతారు?
అవునరా, నిజమే నువ్వు చెప్పేది కూడా, నాకు కూడా తెలియదు. అరే గుండు మామ, నీ గుండు గుద్దలు పడ్డు, నువ్వు దయ్యం దయ్యం అన్నావు, నిజంగా దయ్యం వచ్చింది, భయం అవుతుందిరా.
పిల్లలు భయపడకండి, నేను ఏమీ చెయ్యను, నేను మీ దోస్తుని, నన్ను చూసి భయపడద్దు. నిజంగా నువ్వు మమ్మల్ని ఏం చేయవా?
ఏం చేయను, మీరు అడిగారు కదా మా బట్టలు తెల్లగా ఎలా ఉంటాయో.
అవును, మీ బట్టలు ఇంత తెల్లగా ఎలా ఉంటాయి?
Washing powder Nirma, washing powder Nirma, పాలలోని తెలుపు నిర్మాతో వచ్చింది. రంగుల బట్టలే తలతలగా మెరిశాయి వాషింగ్ పౌడర్ నిర్మా. అందరూ మెచ్చిన నిర్మా వాషింగ్ పౌడర్ నిర్మా, దాంతో మా బట్టలు తెల్లగా అవుతాయి.
ఈ రోజు నుండి నేను స్నానం చేస్తుంటే సర్పునే తలకు రుద్దుకుంటా, శరీరానికి రుద్దుకుంటా, అప్పుడు నేను కూడా తెల్లగా అయిపోతా. బట్టలే కాకుండా నేను కూడా తెల్లగా మెరిసిపోతుంటా. Washing powder Nirma, washing powder Nirma.